కాలం ప్రభువుని వెంబడించిన తర్వాత ప్రభువుని చూసుకొని సరిపోయింది, కానీ వాళ్ళు తమ విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవాలి, దానికోసం ఏం చేయాలి అన్న ఆలోచన వదిలేశారు. విశ్వాసాన్ని వృద్ధి పొందించుకునేది ఎట్లా? రెండవ పాయింట్, విశ్వాసాన్ని వృద్ధి పొందించుకునేది ఎట్లా అంటే ప్రార్థన ద్వారా విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవాలి అని యేసయ్యే చెప్పాడు, ఉపవాస ప్రార్థనల వలన అని. చాలామంది అనుకుంటారు ప్రార్థన చేస్తే విశ్వాసం ఎలా అభివృద్ధి చెందిద్దని. ఎలా అభివృద్ధి చెందిద్దో నీకు దమ్ముంటే చేసి చూడు, నువ్వు చేసి చూడు, ఎలా అభివృద్ధి చెందిద్దో చేసి చూడు. నేను చెప్తున్నాను, నీకు దమ్ముంటే నిజంగా. తాగుబోతాడు కానీ ఆరంగారంగా మందు తాగినట్టు తాగుబోతాడు, తాగుతుంటాడు, గమనించారో లేదు మీరు. కాస్త కాస్త దిగిందంటే చాలు మళ్ళీ అడుక్కోనైనా పోయి తెచ్చుకొని తాగుతాడు వాడేమో ఆ మత్తుకి. నేను చెప్పినట్టు నువ్వు ఏ కొంచెం గ్యాప్ వచ్చినా మోకాళ్ళు వేయటం అలవాటు చేసుకో, ప్రార్థనలో గడపడం అలవాటు చేసుకో, దేవునితో సంభాషించడం అలవాటు చేసుకో, దేవునికి మనసును ట్యూన్ చేయటం అలవాటు చేసుకో. నీకు తెలియకుండానే నీలో విశ్వాసం అభివృద్ధి చెందకపోతే అప్పుడు అడుగు. ప్రార్థనా జీవితం తగ్గిపోతే విశ్వాసం సన్నగిల్లిద్ది. ప్రార్థనా జీవితం తగ్గిపోతే విశ్వాసం బలహీనపడిద్ది. ప్రార్థనా జీవితం నువ్వు ప్రజ్వలింపజేసుకుంటా ఉంటే, ప్రార్థనలో నువ్వు మండుతా ఉంటే నీలో విశ్వాసం గ్రోత్ అయిద్ది. ఇది నిజం. నీకు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, గుర్తు రాసుకో. నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. యేసు ప్రభు ప్రశాంతంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళారు. ప్రభువా, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి అని అడిగారు. అందుకు ఆయన అన్నాడు, ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదలిపోవుట అసాధ్యము. మరి అట్లయితే నువ్వు అక్కడ విశ్వాసం లేదు మీకు అన్నావు కదా, విశ్వాసం లేని మూర్ఖతరము వారు అన్నావు కదా, మరి ఇక్కడ విశ్వాసం వ్యవహారం ఎత్తకుండా ప్రార్థన వ్యవహారం ఎత్తుతావేంది అని మనం అడుగుదాం యేసయ్యను. అప్పుడు యేసయ్య ఇచ్చే సలహా సమాధానం ఏంటో తెలుసా? ప్రార్థన చేయటం ద్వారానే విశ్వాసం వృద్ధి చెందిద్దిరా బాబు అని. నీళ్లు పోస్తే చెట్టు పెరిగినట్టు ప్రార్థనా జీవితం వృద్ధి అయితే మనకు తెలియకుండానే విశ్వాసం మనలో వృద్ధి అవుతుంది. ప్రార్థనా జీవితం సన్నగిల్లితే విశ్వాసం తరిగిపోతుంది. ప్రారంభంలో మన విశ్వాసం భగ్గున మండింది, తర్వాత ఎందుకు మన విశ్వాసం సన్నగిల్లిందో చెప్పనా? ఒకటే ఒక కారణం. ప్రారంభంలో కొత్త ఒక వింత పాతొక రోత అన్నట్టు కొత్త వింత కదా, పిచ్చి పిచ్చిగా ప్రార్థన చేశాం. ఏ కొంచెం అవకాశం వచ్చినా మోకాళ్ళు వేయటం, హల్లెలూయా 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 స్తోత్రం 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 అంటూ మొదలుపెట్టాం. అప్పుడు ఆ ప్రార్థన అలాగనే ఉంది, దాని పట్టు విశ్వాసం యొక్క శక్తి అలానే పనిచేసింది. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, కొత్తగా వచ్చిన అన్యులు మీరు గమనించండి, వాళ్ళు ఎంత స్పీడ్గా ఉంటారో చూడండి. ప్రార్థన చేద్దాం అక్క, ఏదైనా దేవుడు చేస్తాడు అంటుంటారు వాళ్ళు. సీనియర్ విశ్వాసం ఏమంటారు తెలుసా? చేసి చేసి ఏడు ఎల్లికలు పడ్డా ఉన్నట్టు మాట్లాడుతుంటుంది.
అంటే ఈమెకి నరాల వీక్నెస్ వచ్చింది. కొత్తగా లైన్లోకి వచ్చిన వాళ్ళకేమో ప్రజ్వరిల్లుతుంది. వాళ్ళు విశ్వాసం అంతే ఉంచుతారు, ప్రార్థన కూడా అంతే చేస్తారు. ఈ సీనియర్ విశ్వాసం ఉంది చూడు, పొద్దున పూట సాయంత్రం పూట. ఆ ప్రార్థన ఎప్పుడు? పొద్దున పూట సాయంత్రం పూట. పొద్దున పూటలేసి ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి గనుడవైన దేవా ప్రభువా స్తోత్రము నాయనా. దీర్ఘాలు తీసి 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 నాలుగు ముక్కలు చేసి యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి ఆమేన్. ఈ పూటకి ప్రార్థన మమా. సాయంత్రం పడక్కపోయేటప్పుడు పగలంతా కాపాడావు, దినమంతా తోడై ఉన్నావు, రాత్రంతా కాపుదల ఉంచు ప్రవ్వా, నీ దూతల కంచె వెయ్యి, కాపుదల వెయ్యి, ఏబుకేసిన మూడంచెల కంచె నాకును ఇంటి వారికి నీ నాకు కలిగిన సమస్తమునకును కంచె వెయ్యి, సమస్తము నీకు అప్పగించుకుంటూ యేసునామంలో అడుగుచున్నాం తండ్రి ఆమేన్. ఈ పూటక మమ. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. ఎంతమంది ఒప్పుకుంటారు? దేవుడు మెచ్చుతాడు, నిజం చెప్తే దేవుడు మెచ్చుతాడు. చేతులు ఎత్తండి. వాళ్ళు యథార్థవంతులు, వాళ్ళు చేసేది అదే కాబట్టి వాళ్ళు యథార్థంగా చేతులు ఎత్తారు. ఎత్తండి బాబు, ఎత్తండి. పొద్దున పూట కాస్త సాయంత్రం పడకపోయేటప్పుడు రెండు మొక్కలు. ఒక్కొక్కడైతే పడకపోయేటప్పుడు ఎగురు ఎగురు దూకుతాడు ఆ మంచం మీద. ప్రార్థన చేసుకోవాలి, పొద్దున్న చేసుకోవాలా? మరి సాయంత్రం తిన్నావుగా, తిండికి ప్రార్థనకు ఒకటేనా ఏంది? దేవుడికి అన్నీ తెలుసులే అనేస్తాడు. ఇట్లాంటి వాడి దగ్గర ఇక విశ్వాసం ఏముంటుంది? ఇక దేవుడిని నమ్మడం కంటే దయ్యాన్ని ఎక్కువ నమ్మేది.